మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో వెంకటేష్ హీరోగా తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. ఇక వెంకటేష్ విక్టరీ వెంకటేష్ వెంకటేష్ తనకంటూ ఒక స్టార్ డమ్ ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈయన కెరియర్ మొదట్లో మాస్ సినిమాలు, క్లాస్ సినిమాలు అన్ని చేసినప్పటికీ ఒకాయనొక స్టేజ్ లో మాత్రం ఆయన ఫ్యామిలీ సినిమా హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే ఆయన కంప్లీట్ గా ఫ్యామిలీ హీరోగా మారడానికి గల కారణం ఏంటి అనేది చాలామందికి తెలియదు. అదేంటి అంటే ఒకప్పుడు హీరో Sobhan Babu Sobhan Babu ఫ్యామిలీ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆయన తర్వాత ఇండస్ట్రీలో ఫ్యామిలీ సినిమాలు చేయడానికి ఏ హీరో కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే వెంకటేష్ ని ఫ్యామిలీ హీరోగా సెట్ చేయాలనే ఉద్దేశ్యంతో వాళ్ల నాన్న అయిన Ramanaidu Ramanaidu ఫ్యామిలీ ఆడియన్స్ కి వెంకటేష్ ని దగ్గర చేయించడానికి ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ని ఆయన చేత ఎక్కువగా చేయించాడు. దాంతో ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా దగ్గరయ్యాడు. ఇక దాంతో వెంకటేష్ అంటే ఫ్యామిలీ సినిమాలు ఫ్యామిలీ సినిమాలు ఉంటే వెంకటేష్ అనేంత రేంజ్ లో గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ప్రస్తుతం వెంకటేష్ ఏ సినిమాలు చేసినా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ ఆదరిస్తూ ఉంటారు. అందుకే వెంకటేష్ ఏ సినిమా చేసినా కూడా దాంట్లో ఫ్యామిలీని మిక్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉంటే ఆయన రీసెంట్ గా Saindhav అనే సినిమా చేశాడు. ఆ సినిమా సంక్రాంతి కానుక ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమాతో కూడా వెంకటేష్ ఫ్యామిలీ ఆడియన్స్ ను మెప్పనంచడానికి మన ముందుకు వస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.